ఫ్రీ ఇసుక దోచేస్తున్నారు. స్థానిక అవసరాల పేరిట లోకల్ లీడర్ల దందా. వాగుల నుంచి రోజు వందలాది ట్రాక్టర్లు లారీలతో రవాణా. స్థానిక అవసరాలకు ఫ్రీ ఇసుక అంటూ నిరుడు సర్కార్ సర్క్యులర్. ఇదే అదునుగా లోకల్ లీడర్లు కొందరు ఆఫీసర్లు కుమ్మక్కై దోపిడీ. ఇష్టారీతిగా చెరువులు వాగుల నుంచి ఇసుక తరలింపు. ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్న స్టాక్ పాయింట్లు. ఫ్రీ ఇసుక కోసం స్థానికులు అటుగా వెళ్తే దాడులు. లేబర్ ఛార్జీలు ఆఫీసర్లకు మామూళ్ళ పేరిట వసూళ్లు. భూపాలపల్లి జిల్లాలో గోదావరి వెంట ఇసుక క్వారీలు. ఇక్కడ ఈ ఇసుక క్వారీలలో కొందరి మంత్రుల పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా కొందరు మంత్రుల అనుచరులు ఈ ఇసుక క్వారీలు నడిపిస్తున్నట్టు తెలుస్తున్నది. ఒకవైపేమో ఫ్రీ ఇసుక అని చెప్తున్నారు. ఫ్రీ ఇసుకను మంత్రుల అనుచరులు, ఎమ్మెల్యేల అనుచరులు ఇట్లా దందాగా మార్చుకుంటున్నారు. ఆ మంత్రుల పేర్లు కూడా బయటకు వస్తాయి ఒక 2 రోజులల్లా. గతంలో ఒక మంత్రి పిఏ ఇసుక దందాలో దొరికిండు. మళ్ళా ఆ మంత్రి గారే ఇగో ఈ ఇసుక క్వారీలను ఇటు భూపాలపల్లి, అటు ములుగు, ఇటు ఏటూరు నాగారం ఆ పరిసర ప్రాంతాల్లో యథేచ్ఛగా ఇసుక దందాలు ఆ మంత్రి గారే నడిపిస్తున్నట్టు తెలుస్తున్నది. ఇప్పుడు ఆ మంత్రి గారి పేరు ఇప్పుడే ఎందుకు ఉచ్చరించట్లేదంటే కొంచెం సమయం ఉన్నది. ఇంకా కొత్తగా 18 క్వారీలు ఓపెన్ చేసిండ్లట ములుగు జిల్లాలో. ములుగు జిల్లాలో కొత్తగా 18 ఇసుక క్వారీలు ఓపెన్ చేసిండ్లట. ఈ 18 ఇసుక క్వారీలను నడిపేది కూడా సదరు మంత్రి గారి అనుచరులేనట. ఫ్రీ ఇసుక లేదు, ఏ ఇసుక లేదు, మొత్తం దోపిడే. కాబట్టి మంత్రి గారు మరి మీ అనుచరులు కొత్తగా 18 క్వారీలు ఓపెన్ చేసిండ్లట. ఇక 18 క్వారీలకు సంబంధించి కూడా రోజు ఇంత ఇంత అమ్మాలే ఇసుక అని ఉంటుంది. దానికి ఒక టోకెన్ కూడా ఉంటుంది. ఆ టోకెన్ పాటిస్తలేదట, ఆ ఇసుక ఇంత అనేది పాటిస్తలేరట. మొత్తం అక్రమ రవాణేనాట. మరి జర్ర మంత్రి గారు మీ పేరు బయటికి రాకముందే, మాలాంటి వారి నుండి మీ పేరు చెప్పకముందే సర్దుకోండి. మీ అనుచరులను చెవులు పిండుతారా ఏం చేస్తారు కానీ జాగ్రత్తగా ఈ దోపిడికి పులి స్టాప్ పెట్టండి. ఈ భూపాలపల్లి జిల్లాలో కూడా సదరు మంత్రి గారి అనుచరులు చేస్తున్నట్టు ఓ సమాచారం ఉన్నది. అది పూర్తి లెక్కలు వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాం.